హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. మళ్ళీ నేను ముందు కొత్త వంటకంతో వచ్చేసాను. అదే muramurala upma. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు దినుసులు, పుట్నాలు, హింగువ, కొత్తిమీర, కరివేపాకు, నిమ్మకాయ అండ్ ఆయిల్, తగినంత ఆయిల్. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మురుమురాలు. మనకి ఇవి ఎక్కడ షాప్లో అయినా ప్యాకెట్స్లో అమ్ముతారు. వీటన్నిటినీ సింపుల్గా upma లాగా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు. మంచిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని తర్వాత కొన్ని వెల్లుల్లి రెమ్మలు, అవి జస్ట్ టేస్ట్ కోసం, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత కరివేపాకు, తర్వాత 2 ఆనియన్స్ మంచిగా సన్నగా తరుక్కొని అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత టేస్టీగా ఉంటే ఈ మురుమురాలు ఉప్మాకి అంత టేస్ట్ యాడ్ అవుతుంది. తర్వాత మురుమురాలని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని, వెడల్పు గిన్నెలో వాటర్ పోసుకొని ఇలా వాటర్లో ఒక 5 to 5 minutes చాలండి. 5 మినిట్స్ నాననిస్తే అవి మెత్తబడుతుంటాయి. అంతలోపు మనం పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి వేసేసుకొని కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా మనం ఇలాంటి ఉప్మాలు చేసేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. చిటికెడు ఇంగువ వేసేస్తున్నాను. మళ్ళీ ఈ టిఫిన్ అనేది మనం మార్నింగ్ టిఫిన్ లాగా అయినా ఈవినింగ్ స్నాక్స్ లాగా అయినా తినచ్చు. టమాటో వేసాను, సన్నగా కట్ చేసుకుని టమాటో వేసేసుకొని బాగా టమాటో బాగా మగ్గనివ్వాలి. టమాటో మగ్గిపోయిన తర్వాత ఆల్మోస్ట్ అయిపోయినట్టు. పుట్నాలు ఇలా పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. 2 స్పూన్ల ఉప్పు వేసాను. 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకో. అంతా ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ పట్టేటట్టు ఫ్రై చేస్తే టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇలా మురమురాలని మనము కొన్ని కొన్నిగా తీసుకొని ఇలా వాటర్ని డ్రైన్ చేసేసి ఇంకో గిన్నెలో వేసేసుకోవాలి.
మొత్తం వాటర్ దాదాపు అన్నీ మనకు వీలైనంత వరకు మొత్తం డ్రైన్ చేయాలి. అప్పుడే మనకు పొడి పొడిగా మంచిగా వస్తుంది muramurala upma. డ్రైన్ చేసుకున్న తర్వాత ఆ మురమురాలన్నిటిని మనం ఇప్పటిదాకా ఫ్రై చేసుకున్న వాటిలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ మురమురాలన్నిటినీ బాగా మనం పోపు వేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో మొత్తం అన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా పెద్ద వెడల్పు గంట తీసేసుకొని దాంతో జల్లి గంట లాంటి దాంతో బాగా కలుపుకుంటే మంచిగా కలపడానికి ఈజీగా ఉంటుంది. ఒక నిమ్మకాయ తీసుకొని మంచిగా ఒక నిమ్మరసం అనేది దాంట్లో కలిపేసుకోవాలి. నిమ్మకాయ చాలా చాలా టేస్టీగా, చాలా టేస్ట్ని ఇంప్రూవ్ చేస్తుంది ఈ స్నాక్స్ are tiffin ఐటెంలో. లాస్ట్లో ఇలా పుట్నాల పౌడర్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నిమ్మరసము, పుట్నాల పౌడర్ కూడా బాగా కలిసేటట్టు మొత్తం ఒక 5 మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు muramurala upma రెడీ అయినట్టే 99%. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవడమే. ఇలా వేడివేడిగా తిన్నా లేక లంచ్కి కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి నాకు చెప్తారని అనుకుంటున్నాను కమెంట్లో. Thank you for watching my video అండి. Please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి.